నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి వ్యవసాయంలో పంటల సాగు చేసేవారి సంఖ్య పెరుగుతోంది. మొదట్లో అవగాహన తక్కువగా ఉన్నప్పటికీ క్రమంగా ఇప్పుడు అన్ని మారుమూల ప్రాంతాలకు విస్తరిస్తోంది. అతి తక్కువ పెట్టుబడితో రసాయనాలు లేని ఆరోగ్యకరమైన పంటలను సాగు చేస్తూ యువ రైతులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. వ్యవసాయ అధికారులు, పలు స్వచ్ఛంద సంస్థలు రైతులను ప్రోత్సహిస్తూ ప్రత్యేక అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్న ప్రకృతి వ్యవసాయంపై ఈ రోజు నేలతల్లి ప్రత్యేక కథనం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం నిమ్మతొర్లాడ గ్రామంలో 45 ఎకరాల్లో రైతులందరూ కలిసి ఉమ్మడిగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వరి సాగులో కూలీలను తగ్గించుకుంటూ తామే స్వయంగా పంటలను సాగు చేసుకుంటున్నారు. తక్కువ సమయంలోనే ఎక్కువ పనిని పూర్తి చేసే మార్గాలను అన్వేషిస్తున్నారు. విత్తన శుద్ధి దగ్గర నుంచి నాట్లు వేసుకునే వరకు తక్కువ ఖర్చుతో ప్రకృతి వ్యవసాయంలో ముందుకు సాగుతున్న ఈ రైతుల అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
నేను ప్రకృతి వ్యవసాయ రైతును. నాది నిమ్మతొర్లవాడ గ్రామము. ఏంటంటే నేను ఇక్కడ 2 ఎకరాల విస్తీర్ణం అనేది ఇక్కడ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వరి అనేది సాగు చేయడం జరుగుతుంది. ముందుగా మేము వరి విత్తనాలను తీసుకొని బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం జరిగింది. తర్వాత వరి నారుమడిని ఘనజీవామృతం వేసి నారుమడిని తయారు చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ విత్తనాలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాత నారు పోసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత మధ్యలో ఒకసారి ద్రవజీవామృతం అనేది పిచికారీ చేయడం కూడా జరిగింది. వరి నారు 21 వయసు వచ్చేసరికి నారు తీసి మేము లైన్ సోయింగ్ పద్ధతిలో వరి అంటే తాడు కట్టి 25 నుంచి 32 సెంటీమీటర్ల దూరం వ్యవధిలో ఆ లైన్ పద్ధతిలో లేత వయసు ఉన్నటువంటి నారుని వేయడం జరిగింది. వేసిన తర్వాత ఒక మధ్యలో ఏంటంటే ఈ కలుపు అనేది నివారించడం కోసము, పిలకలు బాగా రావడానికి కోసం మధ్యలో వీడర్ అనేది వీడింగ్ అనేది చేయడం, వీడర్ తిప్పడం జరిగింది. దానివల్ల బాగా రోలింగ్ అయ్యి పిలక బాగా పెరిగింది. ఇప్పుడు మాకు ఒడిచి నెల రోజులయ్యింది, 30 నుంచి 40 పిలకల వరకు కూడా వచ్చింది. దీనివల్ల చాలా ఆనందంగా ఉంది. తరువాత ఏంటంటే మేము సాధారణ ఉడుపుకి లైన్ సోయింగ్ ఉడుపులో మాకు నారు అనేది తక్కువగా ఉంది. తర్వాత కూలీలు కూడా మాకు ఒక 600 నుంచి 800 వరకు కూడా కూలీలు కూడా మాకు అమౌంట్ అనేది కలిసి రావడం జరిగింది. అలాగే ప్రతి 20 రోజులకి మేము ద్రవజీవామృతం అనేది ఈ పారించడం అనేది జరుగుతుంది. ఈ ద్రవజీవామృతం వేస్తూ అలాగే ఫస్ట్ దఫాగా నేమాస్త్రం పిచికారీ చేయడం జరిగింది. నేమాస్త్రము తర్వాత ఒక్కొక్క రకమైనటువంటి తెగుళ్ళు పురుగులకి కషాయాలు కూడా తీసుకొని మేము పిచికారీ చేయడం కూడా జరుగుతుంది. 10 కేజీల దేశీవాలి ఆవు పేడ, 10 లీటర్ల మూత్రము, 2 కేజీల పప్పు దినుసుల పిండి, 2 కేజీల బెల్లము, పిడికెడు పుట్టమట్టి అనేది వాడుతాము. ఇవన్నీ కలిపి ఒక 200 లీటర్లు ఒక 3 రోజుల తర్వాత మేము పొలంలో పారించడం జరుగుతుంది. దీనివల్ల భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు, భూమి అన్నపూర్ణాదేవి, భూమిలో అన్ని పోషకాలు మొక్కకు కావలసిన ఉంటాయి. మొక్కకు అందాలంటే భూమికి మొక్కకి ఒక మధ్యవర్తి ఉంది. ఆ మధ్యవర్తే సూక్ష్మజీవులు. ఆ సూక్ష్మజీవులు అనేవి మనం వాడిన పేడలోనూ మూత్రంలోనూ అనేక కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఆ సూక్ష్మజీవులు భూమిలో ఉన్న పోషకాలను తీసుకొని మొక్కకు కావలసిన అన్ని పోషకాలు కూడా అందిస్తాయి. ఆ విధంగా మీ ద్రవజీవామృతం వేసిన తర్వాత భూమి అనేది చాలా గుల్లబారింది మాకు. దానివల్ల వానపాముల శాతం కూడా ఎక్కువగా పెరిగింది. దానివల్ల మాకు వాటర్ మేనేజ్మెంట్ అంటే మేము ఎక్కువగా నీరు పెట్టేటటువంటి తళ్ళు శాతం కూడా తగ్గింది. దానివల్ల ఎక్కువగా నీరు అనేది అవసరం లేకపోతుంది. ఈ విధంగా మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఖర్చు బాగా తగ్గింది మాకు. ఎందుకంటే ఎరువులు పురుగు మందులు అనేది వాడకుండా మాకు మంచి ఆహారం మా కుటుంబ సభ్యులకి అలాగే మా ఫ్రెండ్స్కి అందరికి కూడా దీన్ని మేము ధాన్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా బాగా బాగుంది, రుచికరంగా ఉంది, ఆరోగ్యం బాగా ఉందని చెప్పేసి వాళ్ళు సలహా కూడా ఇవ్వడం జరిగింది. సింపుల్ అండి, మాకు దోమ అనేది సోకడం జరుగుతుంది. ఎందుకంటే కోత టైంలో వాతావరణం ప్రభావం తుఫాన్లు గట్రా వస్తే తేమ వాతావరణం వచ్చేటప్పుడు మాకు కంపల్సరీగా దోమ వచ్చింది. ఒకసారి దోమ వచ్చిన తర్వాత కనీసం 2 నుంచి 3 వేల వరకు పురుగు మందులు వాడడం అనేది జరుగుతుంది ఒక్కసారికి. అది ఆ పంట వస్తుందో చేతికి వస్తుందో లేదో తెలియని పరిస్థితిలో ఉంది. కానీ మేము ఇక్కడ తూటాకులు, ఇక్కడ మాకు లంకాడ ఆకులు రకరకాల లోకల్ పేర్స్ ఉంటాయి. తూటుకాడ ఆకుల్ని మేము ఒక 10 కేజీల ఆకుల్ని 20 లీటర్ల దేశవాళీ ఆమూత్రంలో మరగబెట్టి ఒక స్పేర్కి అర లీటర్ చొప్పున మేము పిచికారీ చేసాము. దోమ అనేది అసలు 100% మాకు జీరో ఖర్చుతో ఎటువంటి కొట్టడానికే మాకు సొంతంగా నేనే కొట్టుకుంటున్నాం, కొట్టడానికి మాత్రమే ఖర్చు అవుతుంది ఎవరికైనా. ఎటువంటి ఖర్చు లేకుండా మా కషాయాలు ఏదైనా ఖర్చు లేకుండా మాకు ఉచితంగా అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే వరిలో పురుగులు తెగుళ్ళు వచ్చిందంటే కనీసం 5 నుంచి 6 వేల రూపాయలు ఖర్చు అనేది అవుతుంది లీస్ట్గా. మాకు అది ఆ ఖర్చు అనేది మా కషాయాలు అనేది చేయడానికి ఎటువంటి ఖర్చు కూడా లేదు. ఇక్కడున్న ఆకులతోనే, ఇక్కడున్న దేశవాళీ మూత్రంతోనే మేము తయారు చేసుకొని మేము ఆ పురుగులు తెగుళ్ళు బారి నుంచి మేము బయటపడడం జరుగుతుంది.
వ్యవసాయంలో చీడపీడల నివారణ కోసం రసాయన ఎరువులకు విపరీతమైన డబ్బులు ఖర్చు పెడతారు. అందుకు బదులుగా శ్రీకాకుళం జిల్లా రైతులు సేంద్రియ పద్ధతిలో ఎరువులను తయారు చేసుకుంటున్నారు. ఘన, ద్రవ జీవామృతాలను సొంతంగా తయారు చేసుకుంటూ డబ్బును ఆదా చేసుకుంటున్నారు. వీటితో పాటు పంటకు పోషకాలను అందిస్తూ చీడపీడల్ని తగ్గించే పలు రకాల కషాయాలను సిద్ధం చేసుకుంటున్నారు. వీటన్నింటికీ ఆధారమైన దేశీ ఆవులను ప్రత్యేకంగా పెంచుకుంటూ ప్రకృతి వ్యవసాయాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నారు.
దమ్ములో మేము వరికి 400 కేజీల ఘనజీవామృతం అంటే ఇప్పుడు ఇంతకుముందు మనము బండిలు బండిలుగా ఒక 4-5 టన్నులు గత్తం అనేది వేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు అంత పశు సంపద లేదు. ఒక్క 400 నుంచి అంటే మనకు రెండు ఘనజీవామృతాలు టైప్ 1, టైప్ 2. టైప్ 1 ఘనజీవామృతం ఏంటంటే డైరెక్ట్ పచ్చిపేడను తీసుకొని అందులో పప్పు దినుసుల పిండి, పేడ, మూత్రము, పుట్టమట్టి వేసి టైప్ 1 అది 400 కేజీలు ఘనజీవామృతం తయారు చేసి దమ్ములో 200 కేజీలు, వరి వేసినట్టు 20 రోజుల తర్వాత ఒక 200 కేజీలు మేము డిఏపి బదులుగా అది ఉపయోగించడం జరుగుతుంది. అలాగే గత్తం ఒక 1000 కేజీల గత్తాన్ని 200 లీటర్ల జీవామృతం అందులో కలిపి మేము అది సగము 500 కేజీలు దమ్ములోను 500 కేజీల ఉడిచిన 20 రోజుల తర్వాత అది ఈ విధంగా మేము వాడుకోవడం జరుగుతుంది. అంటే ఎక్కువ ఆ పేడ కూడా ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ పేడతోనే మాకు ఎక్కువ లాభం అనేది చేకూరుతుంది. అది దమ్ములకు సంబంధించింది. తర్వాత మేము ప్రతి 20 రోజులు కూడా ద్రవజీవామృతం అనేది పారించడం జరుగుతుంది. ఫస్ట్ దఫాగా ఏంటంటే నేమాస్త్రం అనేది అంటే ఎటువంటి గుడ్డు దశ రసం పీల్చే గుడ్లు ఏమైనా ఉంటే సర్వరోగ నివారణగా మీ నేమాస్త్రం అంటే ఏమీ లేదు. ఓ 10 కేజీలు వేపాకులు తీసుకొని 10 లీటర్ల మూత్రం కలిపేసి అందులో 2 కేజీల పేడ కలిపేసి అది ఏంటంటే ఒక వారం రోజుల తర్వాత దాన్ని స్పేర్ చేయడం జరుగుతుంది డైరెక్ట్గా. అది 2 మాసాల వరకు నిల్వ ఉంటుంది. అది కొట్టిన తర్వాత మ్యాక్సిమం 99% ఎటువంటి పురుగులు కూడా రాకుండా ఉంటుంది. ఎందుకంటే వరి స్టార్టింగ్ దశలో మేము కొడతాము, ఆ గుడ్డు దశ అనేది నివారణ అనేది జరుగుతుంది. ఒకవేళ ఎక్కువైన రసం పీల్చే పురుగులు అటువంటివి ఏమైనా ఉంటే మేము అక్కడ ఏంటంటే అగ్నాస్త్రం అనేది వాడుతాము. దానికి ఏమంటే పచ్చిమిర్చి, పొగాకు, తెల్లుల్లి, మూత్రము ఇవి కలిపేసి మరగబెట్టి మేము ఆ పురుగు ఉధృతిని బట్టి మేము పిచికారీ చేయడం అనేది జరుగుతుంది. ఎకరాకి ఒక 3 నుంచి 4 లీటర్ల వరకు 100 లీటర్ల నీటిలో కలిపేసి దాన్ని ఇంతవరకు దాని అవసరం రాపోయింది. పురుగులు తెగుళ్ళు అనేది ఎక్కువగా వస్తాయి అనుకుంటే నత్రజని అంటే యూరియా డిఏపి వాడిన పొలాలకే వస్తాయి. ఎందుకంటే అది నల్లగా అయిపోయి ఆ స్వీటుకి ఆ పురుగులు అనేది ఆకర్షితం అవుతాయి. కానీ మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన ద్రవజీవామృతం, ఘనజీవామృతం వాడడం వల్ల నాకు తెలిసి ఎటువంటి పురుగులు కూడా రావు. దానికి ముందుగా ఏంటంటే మేము నియమాస్త్రం అనేది ముందుగా వాడుతాం కాబట్టి ఇంతవరకు దాని అవసరం కూడా రాపోయింది, కషాయాల వరకు వెళ్ళలేదు. లాస్ట్లో దోమ వస్తే మేము తూటుకాడ అయితే పిచికారీ చేయడం జరుగుతుంది.
ఎకరా పొలం ఉంది. అందులో నేను 7 సంవత్సరాల క్రితం వరకు అయితే అందరిలాగే రసాయన వ్యవసాయం చేసేవాడిని. 2017 నుంచి కూడా మా గ్రామంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది రావడం జరిగింది. వాళ్ళు గ్రామంలో రైతులకు ప్రకృతి వ్యవసాయ విధానాలని అందరికీ కూడా చెప్తూ ప్రకృతి వ్యవసాయంపై ప్రోత్సాహం చేయడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చేవారు. అందులో భాగంగా నేను 2018 నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. అయితే ప్రస్తుతం నాకున్న ఎకరా పొలంతో పాటుగా నా చుట్టుపక్కల ఉన్న 15 మంది రైతులు మొత్తం కూడా ఎలా అయితే ప్రకృతి వ్యవసాయం నేను ఎలా అయితే చేస్తున్నానో అందరం కూడా ఒకే పద్ధతిని అవలంబిస్తూ చేస్తున్నాము. అందులో భాగంగా నా యొక్క ఎకరా పొలం విస్తీర్ణం చుట్టూ కూడా 50 ఎకరాల వరకు ఈ సంవత్సరం లైన్ సోయింగ్ అనేది పూర్తి విస్తీర్ణంలో వేసుకున్నాము. ఇందులో మొదటగా మేము నారుమడి రెడీ చేసినప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఏదైతే ఉన్నాయో బీజామృతంతో విత్తనాలు విత్తన శుద్ధి చేసుకోవడం, అలాగే దుక్కు దున్నేటప్పుడు దుక్కులో ఘనజీవామృతం వేసుకున్నాము. నేను ఒక్కడనే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల రైతులు కూడా ఇదే పద్ధతిలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే అందరూ కూడా చేసుకుంటున్నారు.
వరి సాగు చేస్తూనే అదనపు ఆదాయం కోసం పొలం గట్లపైన అంతర పంటలుగా బెండ, వంగ, పత్తి, బొప్పాయి, చిక్కుడు, బొరబాటీలతో పాటు పలు రకాల మొక్కలను పెంచుకుంటున్నారు. వరి సాగులో లైన్ షో, శ్రీవరి పద్ధతిలో తక్కువ నీటి వినియోగంతో ఎక్కువ దిగుబడిని సాధించేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుని పంటల సాగులో విజయం సాధిస్తున్నారు. అందరూ సమిష్టిగా శ్రమిస్తూ పనిలో ఒత్తిడి తగ్గించుకుంటూ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామని ప్రకృతి వ్యవసాయ రైతులు చెబుతున్నారు.
ఈ 50 ఎకరాలు కూడా లైన్ సోయింగ్ పద్ధతిలో వేసినటువంటి పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేస్తున్న రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా ఆదాయం రావడం కోసం గట్ల మీద వరి పొలం గట్ల పైన గట్లను కొంచెం వెడల్పు చేయించి వాటిపైన బహుళ పంటల కూరగాయలు ఏదైతే చిక్కుడు, బెండ, బీర, ఆనప, అలాగే వరి పంటకు రక్షణ పంటగా కంది, అలాగే ఎర్ర పంటగా బంతి, ఈ విధంగా వినూత్న పద్ధతిలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఏదైతే రైతులకు ఆదాయం అదనంగా ఆదాయం ఏదైతే వస్తుందో ఆ యొక్క పద్ధతులన్నీ కూడా మేము చేస్తున్నాము. దీనివలన మాకు గత 2 సంవత్సరాల క్రితం ఈ గట్లపై వేసుకున్న బహుళ పంటల వలన ఇంటి అవసరాలకు స్వచ్ఛమైన విషతుల్యం లేని కూరగాయల లభ్యతతో పాటుగా మాకు అదనంగా 6,000 వరకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది వచ్చింది. ఈ సంవత్సరం కూడా పూర్తిగా ఇక్కడ ఉన్న రైతులు 20 మంది రైతులు కూడా ఈ విధంగా గట్లపై బహుళ పంటల సాగు అనేది చేసుకుంటున్నారు. అలాగే కొబ్బరి, అరటి, అలాగే బొప్పాయి కూడా వేసుకున్నాము. ఈ విధంగా వేసుకుంటే మనకి ఏదైతే ప్రధాన పంట వరి ఉందో దానికి అదనంగా ఇన్కమ్ అనేది వస్తుంది. అదేవిధంగా పురుగులు తెగులు యాజమాన్య పద్ధతికి వచ్చేసరికి పూర్తిగా ఆ యొక్క బంతి వల్ల ప్రధాన పంటపైకి ఎటువంటి పురుగు అనేది కూడా చేరకుండా కొంతవరకు సంరక్షణ అనేది ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుసరించి వ్యవసాయం చేసుకోవడం వలన రైతులకు ఏంటంటే పెట్టుబడి తగ్గడంతో పాటు ఆదాయం అనేది ఎక్కువ వస్తుంది. లైన్ సోయింగ్ వేయడం వలన లాభాలు ఏంటంటే ఆ విత్తనం యొక్క ఖర్చు తగ్గుతుంది. అలాగే లైన్ సోయింగ్ వేసుకోవడం వలన ఈ యొక్క ఖాళీ ఏదైతే ఉందో ఆ మొక్కకి మొక్కకి ఖాళీ ఒక అడుగు వరకు ఉంటుంది. దీనివలన ఏంటంటే గాలి, వెలుతురు, సూర్యరశ్మి తగిలి బాగా దుబ్బు శాతం పెరిగి దిగుబడి అనేది పెరుగుతుంది. దీనివల్ల ఎటువంటి పంట నాశించే దోమ కానీ లేకపోతే ఇతర పురుగులు తెగులు రాకుండా సస్యరక్షణగా పంట అనేది చాలా ఏపుగా ఉంటుంది. నాట్లు వేసి లైన్ సోయింగ్ చేసుకున్నాము. ముందుగా నారుమడి నారు తీసిన తర్వాత బీజామృతంతో నారు శుద్ధి చేసుకున్న తర్వాత నాట్లు వేసుకున్నాము. ఈ నారు శుద్ధి బీజామృతంతో నారు శుద్ధి చేసుకోవడం వలన ఏదైతే నేల నుంచి సంక్రమించే తెగుళ్ళు కానీ, బ్యాక్టీరియా తెగుళ్ళు కానీ, ఫంగస్ తెగుళ్ళు కానీ పంటకు రాకుండా రక్షణగా ఉంటుంది. ముఖ్యంగా లైన్ సోయింగ్ అనేది ఒక ఎకరం పొలం తీసుకుంటే ఒక తాడు తీసుకొని అవతల వైపు ఒక మనిషి, అవతల వైపు ఒక మనిషి ఉండి ఆ తాడు తిన్నగా సరైన